Praise the Lord everyone. Christmas పాట. క్రిస్మస్ నెల మొత్తం క్రిస్మస్ పాటలు పాడుకుంటూ ఉంటాం. యేసయ్య జననం జ్ఞాపకం చేసుకొని ఆనందిస్తూ ఉంటాం. ప్రతిరోజు టీవీలలో, సంఘాలలో యేసయ్య జననం పాటలు, ప్రసంగాలు వింటూ ఆనందిస్తాం. క్రిస్మస్ అనగా డిసెంబర్ 25వ రోజున పాట పాడాలని ఆశిస్తాం. మొట్టమొదట క్రిస్మస్ పాట పాడింది ఎవరో తెలుసా? దేవదూతలు. పరలోక సైన్య సమూహాలు కలిసి పాడిన పాట. లూకా సువార్త 2వ అధ్యాయం 14వ వచనం. ఈ విధంగా మరియా పాడింది, ఎలిజబెత్ పాడాడు, దూతలు పాడారు, సుమెయోను పాడాడు. కాబట్టి వీరిలో కొందరు పాడిన పాటను మనం ధ్యానం చేద్దాం. మొదటిది దేవదూతల పాట. లూకా సువార్త 2:14. ఆయనకు ఇష్టమైన మనుషులకు భూమి మీద సమాధానము. భూమి మీద సమాధానం అనే ప్రకటన జరిగింది. దేవుడు మరియు దూతలు 400 సంవత్సరాలు మనుషులతో ఏమీ మాట్లాడలేదు. దేవుడు మౌనంగా ఉన్నాడు. 400 సంవత్సరాలు గడిచిన తరువాత దేవదూతలతో ప్రకటన చేయించాడు. ఆయనకు ఇష్టులకు భూమి మీద సమాధానము. ఎవరు ఆయనకు ఇష్టులు? ఎవరికి సమాధానం? చూద్దాం. యథార్థవంతులు దేవునికి ఇష్టులు. యథార్థవంతులు అంటే అంతర్గతంగా బహిర్గతంగా ఏకరీతిగా ఉండేవారు. జనంలో ఉన్నప్పుడు, ఒంటరిగా ఉన్నప్పుడు ఒకే రీతిగా ఉండేవారు. దేవుని ఎదుట, మనుషుల ఎదుట ఒకే రీతిగా ఉండేవారు యథార్థవంతులు. దేవునికి ఇష్టులు యథార్థవంతులు. తప్పు చేసినప్పుడు ఎవరైనా నీవు చేసింది తప్పు అంటే పాపాన్ని కప్పుకోకుండా ఒప్పుకోగలిగే వారే యథార్థవంతులు. విశ్వాసము గలవారు దేవునికి ఇష్టులు. విశ్వాసం అంటే లేని వాటిని ఉన్నట్లుగా నమ్మడం, చూడని వాటిని చూచినట్టుగా నమ్మడం, పొందని వాటిని పొందినట్టుగా నమ్మడం. ఈరోజు ప్రభువు కొరకు శ్రమలు, నిందలు, శోధనలు ఉన్నావా? రేపు బంగారం వలె మెరుస్తావని నమ్మటం. ఈరోజు ప్రభువు కొరకు నిందలు, శోధనలో ఉన్నావా? పరలోకంలో నీ కొరకు కిరీటాలుంటాయని నమ్మడం. బ్రతికినంతకాలం ప్రభువు కొరకు బ్రతకాలి. నిత్య రాజ్యం, నిత్య జీవం, శాశ్వత కాలంలో దేవునితో ఉంటామని నమ్మాలి. నీతి న్యాయములు అనుసరించేవారు దేవునికి ఇష్టులు. దేవునికి ఇష్టమైన మరొక శ్రేష్టమైన కార్యం నీతిగా న్యాయంగా జీవించుట. ఈ రోజుల్లో అవినీతి, అన్యాయం పెరిగిపోయింది. ఎక్కడ చూసినా అన్యాయం, అక్రమం కనబడుతుంది. నీతి న్యాయములు జరిగించే వారి కొరకు ప్రజలు వెతుకుతున్నారు, ఎదురు చూస్తున్నారు. ఇటువంటి వెతుకులాట సంఘం దగ్గరకు రాగానే ఆగిపోవాలి. ఎందుకంటే సంఘం అంటే దేవుడు వెలపెట్టి కొన్నాడు. సంఘస్థులు నీతి న్యాయములతో జీవించాలి. లోకానికి మాదిరిగా జీవించాలి. మనం పుట్టింది డబ్బు సంపాదన కొరకు కాదు, దేవుని కోసం. బ్రతికినంత కాలం నీతి న్యాయాలు కలిగి జీవించాలి. భూమి మీద ఉన్న భక్తులు దేవునికి ఇష్టలు. దేవునికి భక్తిగా జీవించేవారంటే దేవునికి చాలా ఇష్టం. దేవుడు మరియను ఎందుకు ఎన్నుకున్నాడంటే ఆమె పవిత్రంగా జీవించింది. నీవు కూడా పవిత్రంగా జీవిస్తే నీవు కూడా దేవునికి ఇష్టునిగా ఉంటావు. దేవుడు నిన్ను గొప్ప పాత్రగా వాడుకుంటాడు.
రెండవది మరియ పాట. లూకా సువార్త 1:46 నుంచి 59 వచనాలు. ఈ పాటలో రెండు భాగాలు ఉన్నాయి. ఒకటి వ్యక్తిగతం, రెండు దేవుణ్ణి కీర్తించడం. మరియు పాటలో వ్యక్తిగతమైన రెండు విషయాలు ధ్యానం చేద్దాం. నా ప్రాణము ప్రభువును ఘనపరచుచున్నది అని ఒకటి, రెండవది సర్వశక్తిమంతుడు నా గొప్ప కార్యములు చేసినని రెండవది. నా ప్రాణం ప్రభువుని ఘనపరచుచున్నది. ఈ మాట దేవునికి అతి సమీపముగా జీవించే వారికి మాత్రమే అనుభవం ఉంటుంది. దేవుడు మరియను దర్శించి గొప్ప పని కోసం వాడుకుంటున్నా ఆమెలో ఎలాంటి గర్వం లేదు. ఈ రోజుల్లో కొద్ది మంది సంపద రాగానే, డబ్బు రాగానే దేవుడు ఎవరు అనే వారు కూడా ఉన్నారు. దేవుడు హెచ్చిస్తే మనం తగ్గించుకోవాలి, ప్రభువును ఘనపరచాలి. సర్వశక్తిమంతుడు నా గొప్ప కార్యములు చేసెను అని ఆమె పాడింది. మరియ సర్వశక్తిగల దేవుడు చేసిన కార్యాలను పాటగా పాడుకుంది. సర్వశక్తిగల దేవుడు మరియకు ఎన్నో మేలులు చేశారు. ఆమె తన హృదయంలో తలపోసుకుంటూ ఉంది, పాట పాడుకుంటూ దేవుని శక్తిని ధ్యానించుకుంటూ ఉంది, దేవుని కార్యాలు తలపోసుకుంటూ ఉంది. మూడవది జెకర్యా పాట. లూకా 1:75లో మన కొరకు రక్షణ శృంగము అని ఆయన పాడాడు. శృంగము అంటే కొమ్ము అని అర్థం. ఇది పశువుల తలల మీద పెరుగుతుంది. ఈ కొమ్ములు శత్రు పశువులను, మృగాలను ఎదిరించటానికి, చీల్చి చెండాడడానికి ఉపయోగిస్తాయి. ఆ విధంగానే క్రీస్తు మనపైన శత్రు సైన్యం రాకుండా కాపాడుతాడు. ఇక్కడ మనం మన దేవుడు కాపాడే దేవుడు అని నమ్మాలి. పొట్టేలు కొమ్ములు వంపులు తిరిగి ఉంటాయి. వీటిని సంగీత పరికరాలుగాను బూరలుగాను వాడతారు. నిరుపయోగమైన కొమ్ములను సంగీత పరికరముగా మార్చడం అంటే యేసయ్య పనికిరాని జీవితాలను పనికొచ్చే పాత్రలుగా మార్చుతాడు. బలిపీఠము మీద కొమ్ములున్నాయి. ఇవి పవిత్రతకు, రక్షణకు సాదృశ్యంగా ఉన్నాయి. ఎవరైనా నేరస్తుడు ఈ కొమ్ములను పట్టుకుంటే శిక్ష నుండి తప్పించబడతాడు. ఇప్పుడు మనకు రక్షణ శృంగము యేసయ్య. మనము ఆయన సన్నిధికి చేరి మన పాపాలు ఒప్పుకుంటే మనం కూడా నరకం అనే శిక్ష నుండి తప్పించబడతాము, పరలోకం చేరుకుంటాము.